దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 30వ తేదీ జూన్ మాసం అయిపోయింది కదా. 6 నెలలు మన జీవితంలో 2025 సంవత్సరం అయిపోయింది. 7వ నెలలో ప్రవేశిస్తున్న మనము ఒక్కసారి ఆలోచిద్దాం. హ్యాపీ న్యూ ఇయర్ అన్నాం, హ్యాపీ క్రిస్మస్ అన్నాం. గత 2020లో కరోనా వచ్చింది, మెల్లిమెల్లిగా లాక్డౌన్కి వెళ్ళాం. ఇప్పుడు యుద్ధాలు వచ్చినాయి. అంటే తెగుళ్ళు, భూకంపాలు, యుద్ధాలు, వరదలు, ఇవన్నీ దేవుని రెండవ రాకడికి సూచనగా ఉంది. మనము నేర్చుకుంటున్న వాక్యాలు కూడా ఇశ్రాయేలుల దేశము తిరిగి కట్టబడుట. కనుక ఈరోజు అటువంటి గొప్ప వాగ్దానం దేవుడు నీతో చెప్పాలని ఆశపడుతున్నాడు. దేవుడు నీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు నీ పట్ల తన ప్రేమను వ్యక్తపరచాలని ఈ విధముగా తన యొక్క చిత్తాన్ని ఆలోచిద్దామా? ఈరోజు నీకు చెప్పుతున్న దేవుని గొప్ప వాగ్దానం, నీ యవ్వనస్తులు నీ యొద్దకు వచ్చుచున్నారు, నీ యవ్వనస్తులు నీ యొద్దకు వచ్చుచున్నారు. ఇది వాగ్దానం. కీర్తన 110:3. నాకు అర్థం కాల. నేను అనుకున్నాను యవనస్తులు నా దగ్గరికి వస్తారు, నేను వారికి బోధిస్తాను అని ఎంతకాలం ఇంతకు ముందు కూడా నేను ఆ విధంగా చెప్పాను. అంటే ఆ విధంగా నేను చూశాను కార్యాలు జరిగి. మనము అవగాహన చేసుకునే కొద్ది మన అండర్స్టాండింగ్ పెరగాలి. మన మనో వికాసం అంటారు, మనసు వికసించాలి, మన హృదయము విశాలపరచాలి, అనుభవము జ్ఞానము నేర్పించాలి. ఈరోజు చదువుతుంటే నాకు కలంట నీళ్లు గర్రం తిరిగినాయి. ఒకసారి చూద్దామా? కీర్తన 110, ఇది మెస్సియానిక్ ప్రాఫెసీ అంటారు. అంటే క్రీస్తులో జరగబోయే కార్యాలు. కనుక వెంటనే వాళ్ళు యెషయా గ్రంథం 53, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము, మొత్తము ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఇవన్నీ వాళ్ళు రాసేశారు. కారణం ఏంటంటే మెస్సియా అభిషిక్తుడు. కనుక ఈ కీర్తన 110:3 పూర్తి వచనము ఈ విధముగా, అంటే దేవుని యొక్క కార్యాలు ఏమని చెప్పబడుతున్నాయి? యుద్ధ సన్నాహ దినమున.
నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు. ఒకటి. రెండవది, నీ యవ్వనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధ అలంకృతులై మంచు వలె అరుణోదయ గర్భంలో నుండి నీ యొద్దకు వచ్చెదరు. ఇది పూర్తి వచనం. అయితే ఇంగ్లీష్లో ఎలా ఉంది? ఇంగ్లీష్లో New Living Translation, Psalms 110 verse 3, when you go to war, నీవు యుద్ధమునకు పోవునప్పుడు, your people will serve you willingly, నీ ప్రజలు తమ ఇష్టానుసారముగా నీకు తోడుగా ఉండి నీకు పరిచర్య చేస్తారు. You are arrayed in holy garments, నీవు పరిశుద్ధ ఆ యొక్క వస్త్రములతో అలంకరించబడతావు. And your strength will be renewed each day like the morning dew. నీ యొక్క పోగొట్టుకున్న యవ్వన బలము తిరిగి అరుణోదయ గర్భంలోంచి ఏ విధముగా సూర్యుడు నూతన బలము ధరించి నూతన యవ్వనముతో తిరిగి వస్తున్నాడో ఆ విధముగా నీ యొక్క యవ్వనము తిరిగి నీకు ఇస్తాను అంటున్నాడు. ఇవన్నీ నా జీవితంలో నెరవేరి ఇప్పుడు నేను మీకు నేర్పిస్తుంటే ఈ శ్రమల పాఠశాలలో లోయ అనుభవంలో కన్నీటి లోయల్లో నేను తొంగి చూచినప్పుడు వాక్యము నాకు సాక్ష్యముగా, వాక్యము నాకు జీవితముగా, వాక్యమే నాకు దర్శనముగా, నా జీవితానికి ఒక ప్రేమ లేఖలాగా నన్ను ప్రేమించిన నా దేవుడు నా పట్ల తను చూపించిన ఈ గొప్ప ప్రేమని నేను మీకు ఈరోజు తెలియపరచడానికి ఇష్టపడుతూ ఇక్కడ ఏమని చెప్తున్నాడు? ప్రభువు నా ప్రభువుతో, అంటే నేను నీ శత్రువులను నీకు పాదములకు పీఠముగా. ఇది మెస్సియానిక్ మొత్తం బైబిల్ అంతా కూడా ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. అయితే శత్రువులను పాదములకు పీఠముగా. మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ వాయు మండల సంబంధమైన దురాత్మ సమూహములతో, చీకటి శక్తులతో, ప్రధానులతో, అధికారులతో అంటాడు. కనుక దేవుడు ఇచ్చు సర్వాంగ కవచం మీరు ధరించుకుని యుద్ధమునకు పోవువారిగా. కనుక మనం యుద్ధం చేసేది అపవాది తంత్రములను ఎరిగిన వారము కాకుండా ఎరిగిన వారమై, ఎప్పుడైతే ప్రభునందు ప్రియులరా, నిర్గమకాండము 28వ అధ్యాయం అంతా ఒక యాజకుని అలంకరణ కోసం రాయబడి ఉన్నది. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 8వ వచనంలో ఆ యొక్క స్త్రీకి అనగా సంగమునకు అక్కడ వధింపబడిన ఆ యొక్క గొర్రెపిల్ల వివాహ మహోత్సవము ధరించుకునుటకు ప్రకాశములు అంటే షైనింగ్, నిర్మలమైన సన్నపు నార బట్టలు, అవి పరిశుద్ధుల నీతి క్రియలు అని రాయబడింది. వస్త్రములు అలంకరణ. ఏ విధముగా తప్పిపోయిన కుమారుడు తండ్రి యొద్దకు తిరిగి వచ్చినప్పుడు వానికి స్నానము చేయించి ప్రశస్త వస్త్రములు తొడిగించి పాదములకు మంచి ఏ విధముగా పాదరక్షలు అని రాయబడింది. అంటే ప్రభువునందు ప్రియులరా, ఆ రోజున యోసేపును చెరసాల నుండి ఫరో పిలిచినప్పుడు స్నానము చేయించి రాజు ముందు నిలబడాల. ఎటువంటి ప్రశస్తమైన వస్త్రాలు ధరించి ఉన్నారు చెప్పండి. అంటే ఈ రోజున వాక్యం వింటున్న నీకు నేను చెప్పాలనుకున్న వాక్యము ఏంటో తెలుసా? నాకే అసలు అర్థం కాకుండా ఇంత గొప్ప ప్రేమ దేవా నీది అని చెప్పి ఇప్పటి వరకు యవనస్తులు వస్తున్నారని కూడా నేను మొదలు పెట్టాను. తిరిగి నా దగ్గరికి యవనస్తులు పంపబడుతున్నారు, తిరిగి వారికి నేర్పిస్తున్నాను, సంతోషిస్తున్నాను, వారిని సిద్ధపరుస్తున్నాను. అయితే నాకు చెప్పబడిన ఆ యొక్క ఈ కలద్దాలు పెట్టుకొని చూస్తున్నప్పుడు తిరిగి నీవు నేను యవ్వనముతో నింపుతున్నాను. ఈ యొక్క న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్, NIV మొత్తం అన్నీ కూడా సేమ్ భావాన్ని. అంటే నీవు ఎంత మాత్రము ఏ అబ్రాహాము 100 అంటే 99 సంవత్సరాల వాడైనప్పుడు యవ్వన బలమును తిరిగిచ్చి అప్పుడు కౌంట్ చేయడం ప్రారంభించాడు, ఇస్సాకుని ఇచ్చాడు. అంటే నాట నుండి వీళ్ళు యవనస్తులు దేవుని దృష్టిలో. అయితే శారా నవ్వింది ముసలివాడు అని చెప్పి అనేక సార్లు నేను చెప్పాను, నా వయసు అయిపోయింది అంటే ఈ లోకానికి నువ్వు అయిపోయినప్పుడు పరలోకంలో నీవు ప్రారంభిస్తావు. ఈ లోకంలో నీ శరీరము మృతుతుల్యమైనప్పుడు పరలోకపు మహిమ నీలో ప్రారంభించబడుతుంది. ఈ లోకంలో ఆ యొక్క ఎలిజబెత్ జకర్యాలు ఇంకా అయిపోయారు. అప్పుడు దేవుని క్రియ ప్రారంభించబడింది. హన్నా గర్భం ఈ లోకంలో అయిపోయింది. అప్పుడు సమూయేలు ప్రారంభం. ఈ రోజున నీ జీవితంలో దేవుని క్రియ ప్రారంభించబడమే దేవుడు తిరిగి నిన్ను యవ్వనముతో నింపడము, దేవుడు నిన్ను అలంకరించుకోవడము, దేవుడు నిన్ను తన కోసం సిద్ధపరచుకోవడము. అంటే యుద్ధ సన్నాహ, the battle, the day of the battle, ఆ యొక్క యుద్ధమునకు దేవుడు నిన్ను సమకూర్చాడు. అంటే దేవుడు నీతో చెబుతున్న మాట, నిత్యము నీవు నాకు యాజకుడు అయి ఉండినట్లు. ఆ విధముగా ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు, నీ జీవితాన్ని ఎంత అందముగా దేవుడు రాశాడో. నేను చూస్తున్నప్పుడు నాకు మతిపోయే విధముగా ఈ వాక్యము మీకు వివరిస్తుంటే ఒక గూస్ బంప్స్ నాలో వస్తూ, ఇప్పుడు జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనం ఇప్పుడు నాకు అర్థమైపోతుంది. నాకు కళ్ళంట కన్నీళ్లు, సంతోషము, అసలు ఆనందము. ఎందుకని ఈ లోకంలో మనం ఎప్పుడూ కూడా ఎలాగూ కనబడతామంటే యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడి ఉండుటయు, సాతాను ఫిర్యాది అయి కుడిపార్శ్వమున నిలబట్టయు. కనుక మన జీవితంలో ఎప్పుడు మన పక్కనే దుష్టుడు, మనము ఏది చేసినా కూడా నిందించడానికి, మనము ఏ నిర్ణయం చేసినా కూడా దూషించడానికి, మనల్ని చిన్న చూపు చూడడానికి, మన మీద దేవునికి చాడీలు చెప్పడానికి అటు ఇటు తిరుగుతూ వచ్చేవాడే దుష్టుడు. కనుక ఒక హాగరునే దేవుడు తీసుకొచ్చి జనాంగంగా మార్చిన దేవుడు శారా లాంటి విశ్వాసము కలిగిన నిన్ను నన్ను, అబ్రహాము లాంటి విశ్వాసము కలిగిన నిన్ను నన్ను, అంటే ఒక ఆ షూనేమీయురాలు ఘనురాలు ఎలీషా చెప్పాడు, అతని భర్త, ఆమె భర్త ముసలివాడు, కానీ మీదటికి నీ యొక్క గర్భములో బిడ్డ ఉంటుంది. కనుక ఈరోజు దేవుడు తన యవ్వన బలమును, అనగా యేసు క్రీస్తు ప్రభుల వారు చేసిన క్రీస్తు బలియాగమును బట్టి అనేక మంది క్రీస్తును బట్టి ఈ రోజున ఈ యొక్క దేవుని సన్నిధికి రావడానికి ఏ విధముగా క్రీస్తు సాధనమయ్యాడో, ఏ విధముగా మెల్కీసెదెకు క్రమము చొప్పున, అంటే ఆ యొక్క లేవీయుల గోత్రం నుంచి యాజకుడు వస్తాడు, కానీ యూదా గోత్రం నుంచి కాదు. కానీ యూదా గోత్రం నుంచి వచ్చాడు. ఈ భూమి తన గర్భము తెరిచి సైతము ప్రధాన జ్యేష్ఠ కుమారునిగా నిన్ను కన్యను అని సాక్ష్యం పలుకుతుందో. ఇక్కడ ఏమని రాయబడింది? జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం, సాతాను యెహోవా నిన్ను గద్దించు, యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను rebuke you in the name of Jesus. అయితే ఇతడు యెహోషువ కోసం దేవుని దూత సాక్ష్యం, అగ్నిలో నుండి తీసిన కొరివి వలె ఉన్నాడు అని సాతానుతో చెప్పి, యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలబడి ఉండగా దూత దగ్గర నిలిచి ఉన్న వారిని పిలిచి మైల బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను కనుక తల మీద పాగా పెట్టించుడి అని అతన్ని అలంకరించి ఎప్పుడైతే చేయబడి ఉందో, ఏమనంట, నీకు అప్పగించిన బాధ్యత కనుక మందిరము మీద అధికారివై ప్రతి ఒక్క మలినమును కడిగేవాడు దేవుడని, ప్రతి ఒక్క అంతరంగమును అయితే యెహోవా కొరకు ఎదురు చూచువారు. యెషయా గ్రంథం 40వ అధ్యాయము నూతన బలము, వారు పక్షిరాజు వలె రెక్కల చాపి అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఈ వాగ్దానాలన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని మనం చూస్తే, నీవు వినలేదా, నీకు తెలియపరచలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలసిపోడు, ఆయన జ్ఞానము శోధించుట అసాధ్యము. కనుక సొమ్మసిల్లిపోయిన వారికి సోలిపోవలదు నా మనసా, నిన్ను పిలచిన దేవుడు విడచిపోతాడా? అంటే శక్తిహీనులకు బల అభివృద్ధి కలుగ చేయవాడు. బాలురు సొమ్మసిల్లుతారు, అలసిపోతారు, యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుతారు. ఇవన్నీ దేవునికి తెలుసు. కనుక మనము యెషయా గ్రంథము ఈ అన్ని మనము చూసినప్పుడు ఇవందరూ ఎవరు? 61వ అధ్యాయం, ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, యెహోవా హితవత్సరములు అంటే మన యుద్ధ దినములు, మన కూలివాని దినములు, మన జీవిత దినము అంటున్న మనము దేవునికి ఏ రోజైతే the set time, the day God has set for you, దేవుడు నియమించిన దినమున అనేక మంది నిన్ను విడిచిపెట్టిన వారు వారే నీ యొద్దకు తిరిగి వచ్చి ఇతనితోనే మేము ఉంటాము, ఇతనిలో దేవుని అభిషేకం ఉంది, దేవుడు పేరు పెట్టి పిలుచుకున్నవాడు ఇతడు అని చెప్పుటకు, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు నన్ను అభిషేకించిన దేవుడు నిన్ను అభిషేకించి నీ యొక్క వస్త్ర అలంకరణ ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అంటే నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విడుదల, బంధింపబడిన వారికి విముక్తి ప్రకటించుటకు యెహోవా హితవత్సరము. చూసారా? అంటే దయా సంవత్సరము, దేవుని ప్రతిదండన. ఇటు దుష్టులకు అంటే నీ శత్రువులకు పాదపీఠముగా ప్రతిదండన, ఇటు దీనులకు దయా సంవత్సరముగా, నూతన సంవత్సరం దయా కిరీటముగా అనుగ్రహించుటకు, దుఃఖాక్రాంతులను ఓదార్చుటకు ఇప్పుడు అలంకరణ. సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు, బూడిదకు ప్రతిగా పూదండ, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రములను నీకు ఇచ్చుటకు. చూసారా? అంటే అప్పటి వరకు విడిచిపెట్టబడి ఉన్నది, ఆ దేవుని చేత పాడైపోయినది, అప్పటి వరకు ఎవరూ చూడనొల్లని వాడిగా ఉన్న నిన్ను నన్ను దేవుడు మహిమపరుచుకున్నట్లు నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లని ఎప్పుడైతే పేరు పెట్టబడుతుందో, మనము తిరిగి పాడైపోయిన స్థలములను కట్టి, అంటే ఎప్పుడైతే దేవుని మహిమ నీకు నాకు తిరిగి ఇవ్వబడుతుందో, అదే నోటితో ప్రజలు వీరు యెహోవాకు యాజకులు, మా దేవుని పరిచారకులని నిన్ను గూర్చి చెప్పుతారు. జనముల ఐశ్వర్యము మీరు అనుభవిస్తారు, ప్రభావము పొంది అతిశయిస్తారు. కనుక అప్పుడు మీ అవమానమునకు, అసలు అవమానమే ఇష్టం అంట లేదంటావు, ఎలా కుదురుతుంది? ప్రతిగా రెట్టింపు ఘనత, నింద మనుషులు పెట్టేది నింద, అయితే దేవుడు నిందని చూడడు. ఏమంటున్నాడు? ప్రతిగా పొందు భాగము అనుభవించినట్లు దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగునట్లుగా, నిత్యానందము నీకు కలుగునట్లుగా న్యాయము చేయుట దేవునికి ఇష్టం. కనుక యెహోవా చేత ఆశీర్వదించబడిన జనాంగమని నిన్ను చూసిన వారు సాక్ష్యం పలుకుతారు. అప్పుడు నువ్వు ఎలా వస్తావో తెలుసా? శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగా, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగా రక్షణ వస్త్రములను ధరింపచేసి, నీతి అను పైబట్ట ధరింపచేసి దేవుని ఆత్మ నీలో ఉంచుతాడు. కనుక అప్పుడు భూమి మొలుస్తుంది, సమస్తము పచ్చిక బయలుగా ఉంటాయి నిన్ను బట్టి. అప్పుడు 62వ యెషయా గ్రంథం చూస్తే, నీ నీతి సూర్యకాంతి వలె దగదగ నీ దీపము వెలుగుతూ ఉండేటట్లు దేవుడు మౌనముగా ఉండడు. నీ పక్షమందు దేవుడు యుద్ధము చేసి నీకు కొత్త అంటే పేరు పెట్టి నీవు చేతిలో భూషణ కిరీటముగా, రాజకీయ మకుటముగా దేవుడు చేస్తాడు. అప్పటి వరకు ఎవరైతే విడువబడిన దానవని, లేకపోతే పాడైపోయిన దానవని అని అన్నారో, అప్పటి నుంచి హెప్సిబా బ్యూలా అని నీకు పేర్లు పెట్టబడతాయి. నీ దేవుడు నిన్ను గూర్చి ఆనందిస్తున్నాడు. కనుక ముగిస్తే, యవ్వనుడు కన్యకను వరించినట్టు నీ కుమారుడు నిన్ను చూసారు. అంటే దేవుడు నిన్ను తిరిగి పెండ్లి కుమార్తెగా, పెండ్లి కుమారుడిగా దేవుడు సంతోషిస్తాడు. ఇదంతా యెరూషలేము కోసము. అయితే ప్రభునందు ప్రియులరా, ఆ వాగ్దానాలన్నీ వారి జీవితంలో జరిగినాయి. నీ కోసం నా కోసం కూడా ఈ వాగ్దానాలు మన ఆత్మీయ జీవితంలో నెరవేరడం కోసం ఈ రోజు దేవుడు నీకు స్తుతి వస్త్రమును, ఉల్లాస వస్త్రమును, భారభరితమైన ఆత్మ, మరి ఆ యొక్క బూడిదకు ప్రతిగా పూదండ దేవుడు నీకు ఇచ్చి అలంకరించే దేవుడుగా ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? నీ ఏడుపు మాను, నీ క్రియ సఫలమైనది, నీ దేవుడు నీ యందు ఆనందిస్తున్నాడు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం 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 వాక్యమే విత్తుతున్నాం. అనేక మందికి ఈ వాక్యములో నీ సాక్ష్యము చూస్తున్నట్లుగా, ఈ వాక్యములో వారి జీవితాలు కట్టబడేలా అనేక మందికి ఆశీర్వచనముగా నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామమున దీవించి ఆశీర్వదించి మీ నమ్మకమైన చేతులకి వీరిని అప్పగిస్తూ వారి బిడల బిడల్ని దీవిస్తూ ఈ రోజుకైనా శ్రద్ధ కలిగి నీ వాక్యము యందు హృదయము పెట్టేవారిగా, దీవెన పొందేవారిగా దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.